మామ సైడ్ మామ వాయిస్ రికార్డ్.
నంద్యాల ఎస్పీ సార్కి నమస్తే అయ్యా. మేము పానెంలో ఉండే తాంజండ్రమి. నా పేరు ఇందు. మమ్మల్ని ఇట్లా కొట్టి తిట్టి మా ఇల్లు పగలగొట్టి మా ఇంట్లో అన్ని ధ్వంసం చేసి అన్నీ చేసినారు. అయినా కానీ సొందన సొందనాల్లో కేసు వేసినాము. అయినా కానీ వాళ్ళ మీద కేసు పెట్టినా కానీ అది పానానికి పంపించినారు. పానం సార్ వాళ్ళు ఇంక రెండు రోజులు ఇంకా మూడు రోజులు అని మమ్మల్ని పిలిచకుండా ఉన్నారు, ఏం చేయకుండా. ఇంతమంది ఉన్నాం మేము. ఇంతమంది మేము ఏడ బతకాలా, ఎక్కడ బతకాలా? ఊర్లు తిరుక్కు తిరుక్కుంటా ఆడ ఈడ ఉంటున్నాము. మా మాకైతే చాలా బాధగా ఉంది. మాకైతే నంద్యాలలో పానెంలో ఉండే హిజ్రాలతో మాకు ప్రాణహాని ఉంది. హసీనా, వినిత, శ్రావణి, ఇంకా నెల్లూరులో ఉండే ఆస్ని, ఆమెతో మాకు ప్రాణహాని ఉంది. మేము ఎక్కడ ఎక్కడ ఉండకూడదని ఆమె చాలా ఇబ్బంది పెడుతుంది మమ్మల్ని. ఎక్కడున్నా కానీ చంపేస్తామంటుంది అని కేసు వేసినాము మేము. కేసు పెట్టినాము, అది పానానికి పంపిస్తున్నాం. ఆ సార్ వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మాకు ఇంకా మమ్మల్ని పిలిచను కూడా పిలిచట్లేదు మాట్లాడతామని. ఏది మాకు ఏది స్పందించట్లేదు, ఏమి చేయట్లేదు. మీరే దయచేసి, మాకు ప్రాణహాని ఉంది వాళ్ళతో. నెల్లూరు ఆమె ఆస్ని అనే ఆమెతో ఉంది మాకు ప్రాణహాని. మమ్మల్ని పట్టించుకోవట్లేదు పానం సిఎస్ఆర్ ఎస్ఐ సార్ వీళ్ళు. మీరు దయచేసి మమ్మల్ని కాపాడండి సార్.
అయ్యా, నాకు డెబ్బై ఏళ్ళు ఉండే సార్, నీకు నమస్కారం చేస్తానయ్యా. ముసలిదాన్ని నేను, నడవనికి చేత కాదు, కాళ్ళు నడవనియవు, చేతులు నడవనియవు. నా పండ్లన్నీ కూడా కొట్టినాడు వాడు. తిరుపతి ఆసిన వాడు నా పండ్లలో కూడా కొట్టి, ఆసీనాని ఆయమ అందరు కలిసి నన్ను పండ్లు కూడా కొట్టి కొట్టి పెట్టినారు అయ్యా. మీకు అందరికీ నమస్కారం చేస్తాను.
నంద్యాల ఎస్పీ గారికి నమస్సులు. నాకు చెయ్యి లేదు. నా ఈ వయసులో నేను కూడా ఎక్కడికి వెళ్ళలేను. నన్ను కూడా కొట్టి చాలా చిత్రహింసలు చేశారు. దివ్య నెల్లూరి హాసిని పా నంద్యాల వాళ్ళతో మాకు ప్రాణహాని ఉంది. దయచేసి కాపాడండి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు సుమతి నా పేరు సుమతి. గత మాకు పది పది నెలల నుంచి నెల్లూరు హాసిని చాలా అరాచకాలు చేస్తుంది. నెల నెల మీరు శిస్తు కట్టాలి, ఇరవై వేలు కట్టాలి, ముప్పై వేలు కట్టాలని మమ్మల్ని బెదిరించి మా ఇంట్లో ఎందుకు వస్తే రాత్రి ఒంటి గంటకి అందరినీ ఒక గ్రూప్లో మెసేజ్ పెడితే అందరు వస్తారు. తిరుపతి, నెల్లూరు, కడప, కర్నూలు, డోను, గుత్తి, గుంతకల్ అందరూ వచ్చి మా మీద రాత్రి దాడులు చేస్తున్నారు సార్. మేము ఎవరికి శిస్తు కట్టాం, మా స్వతంత్రంగా మా ఊర్లో మేము బతకాలని కోరుకుంటున్నాం సార్.
ఇల్లు ఇల్లు కూడా పగలగొట్టి అన్ని ఇళ్ళల్లో ఉన్నాయన్నీ కూడా తీసుకుపోతున్నారు.
ఇండ్లు కొట్ అన్ని మా ఇండ్లు వాళ్ళ కొట్టి మా డబ్బు బంగారాన్ని తీసుకొని మా తా- మా తాన ప్రూఫ్స్ మొత్తం ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి సార్.
మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి.
మా ఊర్లో మేము స్వతంత్రంగా బతకాలని మాకు న్యాయం కావాలి.
మీకు ఎలాంటి న్యాయం కావాలి?
డిఎస్పి సార్ని, కలెక్టర్ మేడంని అందరినీ కోరుకుంటున్నాం. మా ఊర్లో మాకు న్యాయం చేస్తారని.
ఎస్పీ సార్ని అందరినీ.